Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో పర్యాటక రంగం అనేది దూసుకుపోతుంది. అది ఎలా అనంటే అసలు మనం చెప్పుకోవడానికి కూడా ఊహాతీతం. గతంలో పర్యాటక రంగం అనంటే అసలు ఉందా చచ్చిపోయిందా అనుకునేవాళ్ళు. ఎందుకనంటే ఆ మంత్రులు ఎవరో కూడా సరిగ్గా తెలియదు. ఒకవేళ తెలిసినా కానీ వాళ్ళు డ్యాన్సులు చేసుకోవడాలు, కామెడీ స్క్రిప్ట్లు వేసుకోవడాలు, డైలాగులు చెప్పడాలు, లేదనంటే ఇప్పట్లో ప్రతిపక్షాలుగా ఉన్న కూటమి పార్టీల మీద వ్యతిరేకంగా మాట్లాడడం, తిట్టడం ఇవే తప్పితే ఎక్కడా కూడా వాళ్ళు అభివృద్ధి పరంగా ఎంత సాక్రిఫైస్ చేశారనేది, ఎంత వర్క్ చేశారనేది లేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా గతంలో అరకు వ్యాలీలో హాట్ బెలూన్స్ అని చెప్పి ఫ్లయింగ్ కోసం అని చెప్పి ఏర్పాట్లు చేయడం జరిగింది. అండ్ మెయిన్గా tourism పర్పస్ కింద తూర్పుగోదావరి జిల్లాలో దాదాపుగా 7 కీలక గుడులు ఏవైతే ఉన్నాయో, మెయిన్గా ఒక 6-7 గుడులు ఏవైతే ఉన్నాయో ఆ గుడుల్ని అటాచ్ చేస్తూ ఒక బస్ సర్వీస్ అనేది కల్పిస్తూ tourism ని డెవలప్ చేయడానికి, టెంపుల్స్ని డెవలప్ చేయడానికి అయితే చర్యలు తీసుకోవడం. కర్నూలు కడప సైడ్ ఉన్న గండికోట రివర్ ఏదైతే ఉందో అక్కడ దాన్ని పర్యాటక రంగం కింద బాగా డెవలప్ చేయడానికి, అండ్ మెయిన్గా మనకి కృష్ణానదిలో చూసుకుంటే సీ ప్లైన్ ఏదైతే ఉందో దాన్ని స్టార్ట్ చేయడం, ఇటువైపు మనకి పాపికొండల్లో కూడా tourism పర్పస్ని పెంచడానికి కొన్ని నిర్ణయాత్మకమైన కొన్ని చర్యలు తీసుకోవడం. ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో పర్యాటక రంగాన్ని డెవలప్ చేయడానికి అది కూడా ఇటు ఎక్కడి నుంచి మనకి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, మెయిన్గా విశాఖ ఈ ఏరియాల్లో బాగా డెవలప్ చేయడానికి అయితే నిన్న ప్రత్యేకించి కూడా పర్యాటక శాఖ మంత్రి అయిన kandula durgesh గారు అయితే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొన్ని కీలకమైన కంపెనీలు ఏవైతే ఉన్నాయో పర్యాటక రంగంగా వాళ్ళు డెవలప్ అయ్యి ఇటు మెయిన్గా పర్యాటక రంగాన్ని డెవలప్ చేయడానికి అయితే కొన్ని కాంట్రాక్ట్లు అయితే పిలవడం జరిగింది. దాదాపుగా 1200 కోట్లకు పైగా పెట్టుబడులు అనేవి వచ్చాయి. అంటే kandula durgesh గారు పర్యాటక శాఖ మంత్రి కింద ఉండి ఇటు pawan kalyan గారి సారథ్యంలో, ఇటు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆయన పనిచేస్తూ పర్యాటక రంగాన్ని డెవలప్ చేయడానికి ఆయన ఒక్కరోజు ప్రత్యేకించి కూడా నిన్న విశాఖలోనో ఎక్కడో ప్రత్యేకించి కూడా ఒక మీటింగ్ అయితే పెట్టారు. దాదాపుగా 1200 కోట్లకు పైగా పెట్టుబడులు రావడం, దాదాపుగా 150 నుంచి 200 మంది వరకు కూడా ఇన్వెస్టర్లు అయితే టెండర్లు వేయడానికైతే ఇంట్రెస్ట్ చూపించారు. దేనికైనానంటే సపోజు ఒక లొకేషన్ ఉంది, ఆ లొకేషన్ని బాగా అభివృద్ధి చేసి అక్కడికి పర్యాటకులు వచ్చే విధంగా అన్ని రకాల సదుపాయాలు, అంటే రిసార్ట్లు కానీ, మెయిన్గా హోటల్సే కానీ, మెయిన్గా ఫుడ్ అండ్ ట్రాన్స్పోర్టేషనే కానీ, ఇలా పలు రకాలుగా అక్కడ ఏదైతే ఆ ప్లేస్ ఏదైతే ఉందో దాన్ని డెవలప్ చేయడానికైతే ప్రత్యేకించి కూడా ఒక కాంట్రాక్ట్ బేస్డ్ కింద ఈ ప్రైవేట్ వ్యక్తులకైతే టెండర్లకు పిలవడం జరిగింది. దానికి 1200 కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చినాయనంటే ఒక్క రోజులోనే కేవలం ఇటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖ, ఈ ఉత్తరాంధ్ర జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీటిని బేస్ చేసుకొని 1200 కోట్ల వరకు వచ్చినాయి. మరి కృష్ణా, గుంటూరు, నెల్లూరు పైన మెయిన్గా కడప, కర్నూలు ఈ ఏరియాల్లో ఎంతవరకు పెట్టుబడులు వస్తాయి అనేది మనం అయితే చూడాలి. ఇంకా పెట్టుబడులు పెరిగే అవకాశం ఉంది. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్లో పర్యాటక రంగాన్ని డెవలప్ చేయాలి కానీ సరిగ్గా ఎక్కడా లేనంత ఆదాయం చూపించవచ్చు. మనకి ఎగ్జాంపుల్గా చూసుకుంటే ఎక్కడో అవసరంలా, మనకి ఈ గోదావరి నది, పాపికొండలు, పట్టిసీమ అండ్ మెయిన్గా కోనసీమ జిల్లాలో కొబ్బరి తోటలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చాలా కీలకం. అండ్ మెయిన్గా విశాఖ బీచ్లు ఏవైతే ఉన్నాయో కైలాసగిరే కానీ, మెయిన్గా ఆర్కే బీచ్, భీమిలి బీచ్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి కూడా మంచి పర్యాటక ప్రాంతాలు. ఇంకా ఇటువైపు చూసుకుంటే మనకి కృష్ణానది ఉంది. కృష్ణానదిలో ఆల్రెడీ పైన నాగార్జున సాగర్ ఉంది, కింద ఇటు ప్రకాశం బ్యారేజ్ ఉంది. ఈ మధ్యలో ప్రత్యేకించి కూడా ఆల్రెడీ ఇటు కృష్ణానదిలో మనకి సీ ప్లైన్ ట్రయల్ రన్ అనేది ఆల్రెడీ సక్సెస్ చేయడం జరిగింది. అంటే వాటర్ మీద వెళ్ళే విమానాలు ఏవైతే ఉంటాయో అది ట్రయల్ రన్ చేయడం జరిగింది. అంటే ఇలా పర్యాటక రంగాన్ని పలు రకాలుగా అభివృద్ధి చేసే విధంగా మెయిన్ మెయిన్ గుడులు ఏవైతే ఉన్నాయో అంటే తిరుపతి కానీ, ఇటు మనకి శ్రీశైలం కానీ, మెయిన్గా విజయవాడ కనకదుర్గమ్మ గుడే కానీ, ఇటు మనకి పిఠాపురంలో కూడా చాలా ఆధ్యాత్మిక సంబంధించిన గుళ్ళు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కలుపుకునే విధంగా పర్యాటక రంగాన్ని డెవలప్ చేయడానికి ప్రత్యేకించి కూడా pawan kalyan గారు ఆల్రెడీ గతంలోనే చాలాసార్లు పర్యాటక రంగాన్ని బాగా డెవలప్ చేసినట్లయితే దేశంలో ఎక్కడా లేనంత ఆదాయం మన ఆంధ్రప్రదేశ్లో చూడొచ్చని చెప్పారు. అంటే పర్యాటక రంగాన్ని డెవలప్ చేయడం వల్ల ఏటా ప్రభుత్వానికి ఎంత తక్కువ లేదన్నా కానీ కనీసం ఒక 5,000 కోట్లైనా కానీ ఈజీగా ప్రభుత్వానికి అయితే ఆదాయం పెరుగుద్ది. ఓన్లీ పర్యాటక రంగాన్ని సరిగ్గా డెవలప్మెంట్ చేసినట్లయితే ఆదాయం పెరుగుద్ది. అంతేకాకుండా చాలా మందికి కూడా ఎంప్లాయ్మెంట్ దొరుకుద్ది. ఇప్పుడు నిన్న ఏదైతే kandula durgesh గారు పెట్టిన మీటింగ్లో ప్రత్యేకించి కూడా 1200 కోట్లకు పైగా ప్రత్యేకించి కూడా పెట్టుబడులు అనేవి వచ్చాయో, ఈ పెట్టుబడుల్లో దాదాపుగా 2750 మందికి పైగా కూడా ఉపాధి అవకాశాలు, అంటే 15,000 రూపాయలు కావచ్చు, 18,000 రూపాయలు కావచ్చు, లేదంటే 20,000 30,000 రూపాయలు కావచ్చు, ఏదైనా చిన్నపాటి ఉద్యోగం నుంచి అంటే మినిమం 15,000 రూపాయల నుంచి మొదలు పెట్టుకొని మనకి 30, 40,000, 50,000 వచ్చే ఉద్యోగాలు కూడా ఆ పర్యాటక రంగం వాళ్ళు ఏవైతే కంపెనీలు వచ్చి అక్కడ టెండర్లు వేశారో వాళ్ళ తరపు నుంచి కొంతమందికి అయితే ఉపాధి దొరుకుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్లో పర్యాటక రంగాన్ని డెవలప్మెంట్ చేసే విధానం. ఇదే విధానంలో ఖచ్చితంగా పోయినట్లయితే రాబోయే 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో పర్యాటక రంగం అనేది చాలా ముందస్తు స్థాయిలో ఉంటుంది. దానికి ఖచ్చితంగా మెయిన్గా kandula durgesh గారు, ఆ శాఖ మంత్రి అయిన kandula durgesh గారే కానీ, ఆయన వెనకండి వెన్నుండి అన్నీ నడిపిస్తున్న జనసేన అధ్యక్షుడు pawan kalyan గారే కానీ, మెయిన్గా pawan kalyan గారికి ఇటు kandula durgesh గారికి వన్ సైడ్గా సపోర్ట్ ఇస్తూ మీరు చెయ్యండి నేను చూసుకుంటానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కానీ, వీళ్ళ ముగ్గురు సారథ్యంలో మాత్రం పర్యాటక రంగం అనేది నెక్స్ట్ 5 ఏళ్లలో వేరే లెవెల్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఆ 5 ఏళ్ల అభివృద్ధి అనేది చాలా వరకు చూడొచ్చు. ఎందుకనంటే ఇప్పుడు వరకు ఈ 8 నెలల్లోనే ఇన్ని జరిగినాయి అని అంటే రాబోయే 5 ఏళ్లలో పర్యాటక రంగంలో ఎన్ని మార్పులు చేర్పులు జరుగుతాయి, ఎన్ని కోట్ల ఆదాయం వస్తుంది అనేది మనమైతే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పర్యాటక రంగం అనేది ఒక మూల పునాదిలాగా నిలబడుద్ది.